హలో మామ, లైఫ్లో ప్రతి ఒక్కరు విజిట్ చేసే ప్లేసెస్ అయితే కొన్ని ఉంటాయి. దాంట్లో ఇదైతే ఖచ్చితంగా ఉంటుందని చెప్తాను నేనైతే. అదే adiyogi statue coimbatore తమిళనాడులో ఉంది. నేనైతే ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చేసి ఈ ఆదియోగి దర్శనం అయితే మాకు అనుకోకుండా జరిగింది.
నా.
అది అనుకోకుండా ఎందుకు జరిగింది అనేది నేను తర్వాత చెప్తాను. ముందైతే ఒక్కసారి ఈ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. అసలు ఇంత దగ్గరగా ఇంత పెద్ద శివుని విగ్రహాన్ని నేను చూస్తా అని ఎప్పుడు కూడా అనుకోలేదు, అంత బాగుంది. అసలు ఇది కలలో కూడా నేను ఇక్కడికి వస్తా, కోయంబత్తూర్ తమిళనాడు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటానైతే నేను కలలో కూడా అనుకోలేదు, కానీ అదే జరిగింది. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఇక్కడికి రావాలని అయితే ఉంటుంది, కానీ కొంతమంది టైం లేక కానీ కొంతమంది మనీ లేక కానీ రాలేరు. సో నాకైతే అదృష్టం కలిగింది. ఎంత బాగుందో చూడండి ఒకసారి. సో ఈ చుట్టూ వ్యూ అయితే ఒకసారి చూడండి, ఎంత చుట్టూ కొండలే, చుట్టూ కొండల మధ్య ఇంత పెద్ద adiyogi statue ఎంత బాగుందో చూడ్డానికి. ఈ చుట్టూ వ్యూకే నేనైతే చాలా ఫ్యాన్ అయిపోయినా, అంత బాగుంది ఈ వ్యూ కానీ చుట్టూ కొండలు కానీ, ఆ కొండల మధ్యలో ఇంత పెద్ద శివుడి విగ్రహాన్ని చూడడం అనేది చాలా అంటే చాలా అదృష్టం నాకైతే. నేను ఈ అదృష్టాన్ని అసలు తీసుకోలేకపోతున్నా, ఎందుకంటే ఎప్పుడు యూట్యూబ్లో చూడడమే, నా ఫ్రెండ్స్ చాలామంది వాట్సాప్ స్టేటస్లో చూడడమే, ఫొటోస్లో చూడడమే తప్ప నా కళ్ళతో లైవ్లో చూస్తాను ఎప్పుడు అనుకోలేదు. సో నాకు అదృష్టం దొరికింది. సో నేనైతే చాలా అంటే చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నా.
ఈ adiyogi దర్శనం అనుకోకుండా జరిగిందనేది ఎందుకు చెప్పానో తెలుసా? సో మేము తమిళనాడు రావడానికి రీజన్ అయితే కారణ్య అనే చర్చ్ అనమాట. సో మేము ఆ చర్చ్ కోసం అని చెప్పి తమిళనాడుకు రావడం జరిగింది. సో ఆ చర్చ్ గురించి తెలుసుకున్న తర్వాత రేపు మార్నింగ్ 10 o'clock open అవుతుందని చెప్పింది. మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో పక్కనే ఉన్న లాడ్జ్లో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత నియర్ బై టూరిస్ట్ ప్లేసెస్ అని కొడితే adiyogi చర్చి చూపిస్తుంది. కాకపోతే మేము ఇది నమ్మలేదు, ఇది నిజంగా ఇక్కడే ఉందా అనేది అయితే మేము అనుకోలేదు. సో నియర్ బై ఇంకేమైనా ఉన్నాయని కొడితే ఒక చెరువు చూపించింది. సో ఆ చెరువు దగ్గరికి వెళ్ళినాం. ఆ కట్ట చెరువు కట్ట ఉంటుంది కదా, చెరువు కట్ట ఎక్కేసరికి అక్కడ నియర్ బైలో మనకి ఒక 100 మీటర్స్ 200 మీటర్స్లోనే adiyogi statue కనిపిస్తున్నది. అసలు ఇది ఏంటి నిజమేనా అన్నట్టుగా అనిపించి ఎమ్మటే రివర్స్ కార్ తీసేసినాం, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. సో ఈ దర్శనం అయితే వండర్ఫుల్గా చేసుకున్నాం, లైఫ్లో మర్చిపోలేని మెమొరీగా అయితే ఉండిపోయింది. సో మాకు ఇంత దూరం రావడానికి ఎంత ఖర్చు అయింది అనేది మాట్లాడుకుంటే, మేము ఆదియోగి దగ్గరికి అనేది ప్లాన్ చేసుకోలేదు. మా ప్లాను ఊటీ, మైసూర్, కొడైకెనాల్, బెంగళూరు ఇవైతే ఉన్నవి. సో ఇంత దూరం రావడానికైతే చాలామంది బస్సెస్లో, ఓన్ వెహికల్స్లో వస్తారు. సో మాకు కూడా ఓన్ వెహికల్ కార్లో వచ్చినాం. సో మాకైతే ఊటీ, కొడైకెనాల్, మైసూర్, బెంగళూరు ఇలా ఈ తమిళనాడు వరకు ఈ సర్కిల్ మొత్తం ప్లాన్ చేసుకుంటే టోటల్ అమౌంట్ రూమ్కి, ఫుడ్కి అన్నిటికి కలుపుకొని ఒక 45K అయితే వచ్చింది. సో ఓన్లీ ఆదియోగి దగ్గరికి అయితే ఇంత రాదు, చాలా తక్కువ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికైతే రిప్లైస్ ఇస్తాను. మామ ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. నువ్వైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకో.